సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాతృభ్యో నమః. శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో నమః. వృశ్చిక రాశిలో ఉండేటువంటి నక్షత్రములు విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5గాను, వ్యయం 5గాను, రాజపూజ్యం 3, అవమానం 3గాను ఉన్నవి. ఈ రాశి వారికి ఏలునాటి శని ఆఖరి చలనం నడుస్తున్నది. ఇంతకాలం తాము చేసినటువంటి పనికి ఫలితం ఏమిటి అని అన్నదానికి ఈ సంవత్సరం మీకు ఒక జవాబు లభిస్తుంది. అత్యంత పరీక్షాకాలం నడుస్తున్నప్పటికీ కూడా ఇంతకాలం మీరు చేసినటువంటి పని మీ శ్రమకు ఫలితంగా పూర్వకాలంలో మీ వెన్నంటి ఉండి నడిచిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ వెన్నంటి ఉండి మిమ్మల్ని రక్షించుకుంటూ వస్తారు. ఇందాక చెప్పినట్టే అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదవు కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. తగ్గి మాట్లాడటము, మాట్లాడకుండా ఉండడము, ప్రతికూల పరిస్థితుల్లో పక్కకి తప్పుకుపోవడము, ఈ పని నాది కాదని నిమ్మంగా ఉండడము, నెమ్మదిగా ఉండడము ఈ సంవత్సరం మీకు చెప్పదగినటువంటి సూచన. ఎలాంటి సమస్యకైనా మీ దగ్గర పరిష్కారం ఉంటుంది. కానీ మీ పరిష్కారం నుంచి మీరు సమస్యకు పరిష్కారం చెప్పిన పిదప గుర్తింపు ఇవ్వలేదనేటువంటి బాధ ఏదైతే ఉందో అది మీకు రాకుండా ఉండాలంటే వారు అడిగిన తర్వాత చేసి పెట్టిన దానికి మీ అంతటా మీరు వెళ్ళు చేసిన దానికి తేడా ఉంటుందన్న చిన్న విషయాన్ని మీరు గమనించండి. కాస్త మీరు దూరంగా ఉండండి విషయాలకి, మీ పని మీరు చేసుకుని ఇంటికి వెళ్ళడం అనే ప్రాతిపదిక పెట్టుకోండి. కొత్త కొత్త విషయాలలో మీరు నిర్ణయాలు తీసుకోకండి దయచేసి. ఈ సంవత్సరం ఆ నిర్ణయాన్ని కాస్త పోస్ట్ పోన్ చేయండి. ఏ నిర్ణయమైనా సరే, అది ఉద్యోగం మారే నిర్ణయమైనా, కొత్త ఉద్యోగమైనా, కొత్త వ్యాపారమైనా, కొత్త భాగస్వామ్యమైనా, కొత్త పురోగతి అయినా, కొత్త సినిమా నిర్మాణమైనా, కొత్త వైద్య సేవ అయినా, ఏదైనా సరే ఈ సంవత్సరం దయచేసి ఈ సంవత్సరానికి దాన్ని పోస్ట్ పోన్ చేయండి. కొత్త నిర్ణయాలు తీసుకోకండి. సోదరులందరూ మీ వాళ్లే అనేటువంటి ఒక అపోహలో ఉన్న మీకు ఈ సంవత్సరం నిజాలు బయటపడతాయి. మీకు కొత్త నిజాలు తెలుస్తాయి. నా అనుకుంటున్న వారందరూ కూడా వారి యొక్క లాభాపేక్షతోటి వారు వెళ్ళిపోయారే అనే బాధ మిమ్మల్ని వెంటాడుతుంది. ఎవరి లాభం వాళ్ళు చూసుకుంటారు, మనం మన లాభం చూసుకోలేదే అనేటువంటి చిన్నపాటి బాధ మిమ్మల్ని తరుముతూ ఉంటుంది ఈ సంవత్సరం.
ఆ సమస్యకు కూడా మీకు ఈ సంవత్సరం అత్యద్భుతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. నాకు వీరందరూ ద్రోహం చేసినా దైవం నాకు సహకారం చేసింది అని మీ సంతతి అత్యున్నత స్థితిలో స్థిరపడి మీ ఆనందానికి కారకులవుతారు. మీరు మీ సంతతి వల్ల మీకు అత్యద్భుతమైనటువంటి గౌరవ ప్రఖ్యాతులు లభిస్తాయి. ఉద్యోగంలో అనూహ్యమైనటువంటి మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. పూర్వార్ధంలో ప్రతికూలతలున్నాయని మీరు బెంగపడినా ఉత్తరార్ధానికి వెళ్ళేసరికి అనూహ్యమైన పరిస్థితులన్నీ మారిపోతాయి. మీకు అనుకూలంగా మారిపోవడమే కాదు, ఊహించినటువంటి ఉన్నత పదవులు మీకు వస్తాయి. కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఒక్కటి, ఏమిటి? మనది కాదు ఈ విషయం అని మీరు ఆ విషయానికి దూరంగా ఉండి మీ నోటిని కాస్త అదుపులో పెట్టుకుని ఉండడం మాత్రం మీరు చేస్తే పరిస్థితులన్నీ అనుకూలమైన పరిస్థితులు ఎంతటి అద్భుత ఫలితాలను ఇస్తాయి అంటే, పూర్వార్ధం దాటి ఉత్తరార్ధంలో అడుగుపెట్టే సమయకి ఊహించినటువంటి నూతన పదవులు మిమ్మల్ని వచ్చి ఆకర్షిస్తాయి, మీ చేతుల్లో పడతాయి, మీరు వాటిని అధిరోహిస్తారు, మీ జీవిత కళని మీరు నెరవేర్చుకుంటారు. మీరు ఇంతకాలం నాకంటూ ఒక స్థలం ఉంటే బాగుండు కదా అని అనిపించిన మీకు ఈ సంవత్సరం ఆ కల నెరవేరుతుంది. నేను ఒక ఉన్నత స్థితిలో స్థిరపడితే బాగుండు కదా అనుకునే వారికి ఆ కల నెరవేరుతుంది. ఉత్తరార్ధంలో మీరు ఊహించినటువంటి మంచి మార్పులు జరుగుతాయి. వీటన్నింటికీ కూడా మళ్ళీ మూలం ఒక్కటే, మీరు అనవసరమైనటువంటి బాధలు మీకు తెచ్చుకోకుండా మీ విజ్ఞతకి, మీ విద్యకు, విద్వత్తుకు కనుక మీరు సానబెట్టినట్లయితే ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి సమయం నడుస్తుంది. ఈశ్వర దర్శనానికి విశేషమైనటువంటి సూచనలు కనబడుతున్నాయి. కాశీ లాంటి క్షేత్రాలలో చక్కగా మీరు ప్రయాణం చేసేటువంటి, నదీ స్నానం చేసేటువంటి సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి ఈ సంవత్సరం. చంద్రుని అనుకూలత వల్ల మీకు మానసికంగా ఉండేటువంటి కొన్ని బెంగలు, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దూరమవుతాయి. మీ గౌరవ ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఇనుమడింపబడతాయి. కాస్త మీరు తీసుకునేటువంటి చిన్న జాగ్రత్త, ఇది మనది కాదు అని ఆ స్థితికి మీరు దూరంగా ఉండగలిగితే మిగతా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీ ఆనందానికి, మీ సంతోషానికి, కుటుంబ పురోగతికి దోహదపడుతున్నాయి. వాక్కుకి అధిపతైనటువంటి రాహువు, రాహువుకు అధిపతైనటువంటి అమ్మవారు, ఆ వాక్కు మనకు కలిగినటువంటి బుద్ధికి కారణమైనటువంటి గణపతిని మీరు ఆరాధించడం మాత్రం మానకండి. గణపతికి 11 ప్రదక్షిణాలు మర్చిపోకుండా చెయ్యండి. దుర్గాదేవికి 11 ప్రదక్షిణాలు మర్చిపోకుండా చెయ్యండి. విశేషమైనటువంటి సత్ఫలితాలతోటి ఈ సంవత్సరం మీరు అజేయంగా రాణిస్తారు. మీరు మాసంలో ఒక్క శనివారం నాడు శనికి స్వయం పాకం దానమివ్వండి చక్కగా. దానివల్ల శని యొక్క అనుకూలతతోటి ఏలినాటి శని ప్రభావం కూడా నెమ్మది నెమ్మదిగా అది ఆ ఏలినాటి ప్రభావం, శని ప్రభావం తగ్గి మీకు అనుకూలమైనటువంటి సత్ఫలితాలు మెండుగా కనపడతాయి మీకు.